మేడం, మీ కొరియర్ మీ కొరియర్ వచ్చింది మేడం. Thank you madam.
నాకు బొకే ఎవరు పంపుంటారే? కాంగ్రాట్స్, మీరు లైఫ్ లాటరీలో బంపర్ బహుమతి గెలుచుకున్నారు. మీ బహుమతి విజిటర్స్ రూమ్లో ఉంది, చూసుకోండి.
ఏంటే కొంప తీసి నైజీరియన్ లాటరీ కానీ తగిలిందా ఏంటి?
పద వెళ్ళి చూద్దాం.
ఏయ్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు, నేనేదో ప్రైజ్ గెలిచానంట, అదెక్కడా అని చూస్తున్నా.
పిచ్చిదానా, నీలో ఈ అమాయకత్వమే నాకు నచ్చుతుంది. ఇంకా అర్థం కాలేదా? నువ్వు నా మనసు గెలుచుకున్నావు.
వాట్?
ఏమే ఈ బబుల్ గమ్ గాడు నీకేదో బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నాడు.
Yes exactly. ఈరోజు నేను అదృష్టం కుక్క తరిమినట్టు తరుముతుంది. సిటీలో కొన్ని లక్షల మంది అమ్మాయిలు ఉన్నారు తెలుసా?
ఆహా,
అయినా నా మనసు నీ మనసునే కోరుకుంటుంది. లక్కీ, నువ్వెంత లక్కీ తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే ప్రేమంట.
అయితే ఆ కోరిక అక్కడితో ఆపేయమంట. నువ్వు జులై వని మాకు తెలుసంట, కానీ నీ లవ్వాట నాతో కాదంట.
నువ్వు నా అందానికి తెలివికి సరిపోను అనుకుంటున్నావు కదా, సందేహపడకు. నువ్వు పర్ఫెక్ట్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమించుకుందాం రా.
ఏ, నాకోసం అంత త్యాగం అక్కర్లేదు, నన్ను సోలోగా వదిలేవయ్యా.
అయ్యా కాదు, ఆర్య. Feel my love. నువ్వు అంటే ఎవరినైనా ఢీకొట్టి ప్రేమంటే ఇదేరా అని చూపిస్తా.
ఏరా మీ ఇంట్లో అద్దం లేదా? ఎల్లి ఓసారి మొహం చూసుకో.
నీ బాధ నాకు అర్థమైంది. ఇంతటి అందగాడు నిన్ను ప్రేమించట్లేదని ఫీల్ అవుతున్నావు కదా. I don't love friend characters యార్.
చా
ఈ జన్మ లక్కీకి అంకితం. నువ్వు వచ్చే జన్మలో కలువు, ఆలోచిద్దాం.
ఒరే నన్ను వదలవే, ఈయన్ని చంపేసి జైలుకి వెళ్ళిపోతాను.
ఏ వెళ్ళవయ్యా, ఇంకెవరైనా చూసుకో, వదలవే
తీసుకో తీసుకో.
పోరా.
నువ్వు.
ఏమే తిక్క డైరెక్టరు, ప్రేమించకపోతే చంపేస్తారా? అరే ఎక్కడైనా హీరోని హీరోయిన్ ప్రేమించాలి కానీ హీరోయిన్ ఫ్రెండ్ ప్రేమించడం ఏంటి?
అరే ఇంత నీ హీరోయిన్ ఏమన్నారా?
హీరోయిన్ నో అన్నదిరా, తన ఫ్రెండ్ ఎస్ అంటుంది.
ఎందుకు
నా అందానికి నా స్టైల్కి పాపం సరిపోనని ఫీల్ అవుతుందిరా. నేను పెళ్లి చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే వినదే.
వినర్రా? ఈ అమ్మాయిలు మనస్ఫూర్తిగా ప్రేమించేటోళ్ళ మాట వినరు. మంచి మాటలు చెప్పి హ్యాండ్ ఇస్తారు కదా, ఒకసారి చెయ్యి సెకండ్ ఇస్తారు కదా, వాళ్ళ మాట వింటారు.
నీ అవ్వ,
ఇగో తాగిన నాలుక మాట చెప్తున్నా, అమ్మతోడు కంటే పవర్ఫుల్. ఆ అమ్మాయికి మూడు రోజులు కనిపించకు రిజల్ట్ ఎట్లుంటుందో చూడు.
రోజు కనబడితేనే ఇలా ఉంది, కనబడకపోతే నా పరిస్థితి ఏంట్రా?
అరే మామ, అరే చందమామ రోజు కనిపిస్తే వాల్యూ ఉంటుందా?
ఉండదు.
మరి ఆ అమ్మాయికి మూడు రోజులు కనిపించకు రిజల్ట్ ఎట్లుంటుందో చూడు. ఫుల్ పార్టీ అయినా కిక్కుంటాయి.
మరీ మూడు రోజులు అంటే
తప్ప తప్ప ప్రభుత్వాలకే తప్పుతుంది.
ఎవరి కోసం వెతుకుతున్నావే?
నథింగ్.
ఎవరి కోసం వెతుకుతున్నావే?
ఏం లేదే.
పదా. ఎవరి కోసమే?
ఏం లేదు. ప్లెజెంట్గా ఉంటుందంట. బుద్ధుందా నీకు? మూడు రోజుల నుంచి కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? కనీసం కనీసం ఫోన్ అయినా చేయొచ్చు కదా. ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
నేను కనిపించకపోతే నువ్వు టెన్షన్ పడ్డం ఎందుకు?
ఎందుకంటే ఎందుకంటే ఏమైపోయావని కంగారు పడ్డాను.
నేనేమైపోతాను? ఒక అమ్మాయి నన్ను ప్రేమిస్తున్నట్టు కన్ఫర్మ్ చేసుకున్నాను.
కన్ఫర్మ్ చేసుకున్నావా?
యా,
అయినా నాకు తెలియకుండా ఎలా కన్ఫర్మ్ చేసుకుంటావు? సరే, ఎవరా అమ్మాయి?
<laughs> ఇంకెవరు, నువ్వే. నిన్ను నేను దూకుడుగా ప్రేమించాను, దమ్ముతో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికి ఏ బాద్షా అడ్డం వచ్చినా సరే రచ్చ రచ్చే.
నో, నేను నిన్ను లవ్ చేయడం లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ లవ్ చేయను. అటువంటి ఆశలేం పెట్టుకోవద్దు.
Lucky please.
No, good bye.
సరే లక్కీ, నన్ను లవ్ చేయొద్దు. పోనీ చిన్న కోరికను తీరుస్తావా?
ఇంకో అమ్మాయిని వెతికి పెట్టాలా?
ఛే కాదు, నువ్వు నాతో లాంగ్ డ్రైవ్కి రావాలి.
లాంగ్ డ్రైవా? ఎలా తీసుకెళ్తావు?
పిచ్చి లక్కీ, నీ ఇల్లు తాకట్టు పెట్ట.
ఈ స్కూటరా? ప్రపంచ యాత్ర చేయడానికి ఇదేం టర్బోజెట్ కాదు, నీ డొక్కు స్కూటర్.
ఓసే మునక్కడ, నువ్వు మధ్యలో రాకు. ఎన్టీఆర్ వాణిశ్రీ మాట్లాడుకుంటుంటే రమాప్రభకు డైలాగ్ ఉండవు తెలుసా? ఎక్స్ప్రెస్ నువ్వు చాలు.
చూసావా, జూనియర్ ఎన్టీఆర్ కాలంలో సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు గనుక ఇది స్కూటర్ ఎక్కావో అంతే, పాతాళ భైరవి కాలంలోకి తీసుకెళ్తాడు.
ప్లీజ్
సరే, రేపు చూద్దాం.
లక్కీ చూద్దామంటే చేస్తుంది అంతే. అబ్బా లక్కీ,
విందు, ఇక్కడికి ఎందుకు వచ్చా?
నీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేస్తాను.
ఎవరు?
నువ్వు రా చెప్తాను. రా లక్కీ. అమ్మా
చిన్నా, బావున్నావా?
బావున్నానమ్మా.
పట్నం వెళ్ళి బాగా మారిపోయావు.
నేను కలవడానికి ఎవరు వచ్చారు చూడు.
ఎవర్రా ఈ అమ్మాయి? ఆకాశంలో చందమామలా అందంగా ఉంది.
ఆ చింతమామే ఆకాశంలో ఉంటే అందరికి కనిపిస్తుందని ఇంటికి తెచ్చేసా. బాగుందా?
చీ వెధవ, నీకన్నీ పరాచకాలే. నువ్వు లోపలికి రామ్మా.
ఏంటమ్మా పొద్దున్నే దేవుని ఇబ్బంది పెట్టేస్తున్నావా?
పోరా.
సరే గాని నేను ఆ శంకర్ గారిని కలిసి వస్తానమ్మా, సరేనా?
మొదటిసారి మా ఇంటికొచ్చావమ్మా, ఏం తీసుకుంటావ్?
వద్దాంటీ, ఏమొద్దు.
సరే కూర్చో, కాఫీ తెస్తాను. తీసుకోమ్మా.
Thank you aunty.
మా వాడికింకా పసితనం పోలేదమ్మా. గెడ్డం వచ్చినా వాడు నాకింకా అడ్డాల్లో బిడ్డే.
గోవిందు చాలా మంచివాడు ఆంటీ.
సరేగాని ఇంతకీ నీ పేరేంటో చెప్పనేలేదు.
లక్ష్మి. అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. నానమ్మ దగ్గర పెరిగాను.
వాడు అంతే, వాళ్ళ నాన్న పోయాక వాడే నా ప్రపంచం అయ్యాడు. అరచేతుల్లో పెట్టుకుని పెంచాను. వాడి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా గుండెల్లో గుణపం గుచ్చుకున్నంత బాధ అనిపిస్తుంది. నేనున్నంతవరకు వాడికే లోటూ రానివ్వను. తర్వాత నాలా చూసుకునే అమ్మాయి రావాలి.
మీ అబ్బాయి భవిష్యత్తు గురించి బాధపడుతున్నారా ఆంటీ?
లేదమ్మా, నా బిడ్డ తెలివైనవాడు. కాని వాడు దేన్ని సీరియస్గా తీసుకోడు. అందుకే వచ్చే అమ్మాయి భార్యగా బాధ్యత తీసుకునేదే కాకుండా తల్లిలా ఆదరించేదై ఉండాలి. అప్పుడిక నేను నిశ్చింతగా వెళ్ళిపోతాను.
ఆంటీ, మీరలా అనకండి. మీరు కలకాలం బావుండాలి.
మీ టీవీ సీరియల్ అయిపోయిందా? పదలక్కి వెళ్దాం.
ఉండ్రా, నీకంతా తొందరే.
అమ్మ త్వరగా రా, లేట్ అయిపోతుంది. బా
ఇది నీకోసమేనమ్మా, తీసుకో.
మరి నాకు?
పోరా,
సరే అమ్మా. లక్కీ వెళ్దామా?
జాగ్రత్తమ్మా.
వస్తానా ఆంటీ?
లక్కీ జాగ్రత్త కూర్చో. అమ్మ వస్తానమ్మా.